Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది ద్వారా ఇక చైత్ర శశికాంత్ కన్న కూతురని నిజం తెలుసుకుంటాడు శ్రీను అయితే. మరిక నిజం తెలుసుకున్న శ్రీను ఏం చేయబోతున్నాడు, మరిక ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజు ఈ రోజైతే ఇందుమతికి జీవనకు చైత్ర శశికాంత్ కన్న కూతురు పూర్ణిమ శశికాంత్ భార్య అని నిజం తెలుస్తుంది కదా. ఇక ఎలాగైనా ఆనందిని బ్యాట్ చేయాలి. ఇక ఆనంది చైత్రకు శ్రీతన్కు పెళ్లి జరిపించేలా చేసి ఇక ఇంట్లో నుండి ఆనందిని బయటకు గెంటేయాలి అని చెప్పి జీవన ఇందుమతి అయితే ప్లాన్లో ఉంటారు. ఇక ఈ విషయం అయితే ఆనందికి తెలియకముందే ఇదంతా జరిగిపోవాలి. వీళ్ళిద్దరి పెళ్ళి ఆనంది దగ్గరుండి చేసిన తర్వాత ఇక ఆనంది కావాలని చెప్పి నిజం తెలిసి ఇలా చేసిందని ఇక జ్యోతి ఫ్యామిలీకి సునంద ఫ్యామిలీకి ఆనందిని దూరం చేయాలని ఇందుమతి జీవన్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా ఇంట్లోనైతే ఇక పూజ చేస్తూ ఉంటుంది మూడు రోజుల పాటు ఆనంది అయితే. అప్పుడే ఇక ఒక రోజైతే ఆనందికి శశికాంత్ పూర్ణిమ ఇద్దరు భార్యాభర్తలనే నిజం తెలుస్తుంది. ఇక జీవన దగ్గర ఉన్న ఫోటో ఆనంది చూసేస్తుంది. జీవన రూమ్లోకి వెళ్ళి ఇక ఆనంది వెతుకుతూ ఉండగా ఆ ఫోటోను చూస్తుంది. ఏంటి, పూర్ణిమ అంటే చైత్ర మావయ్య ముగ్గురు కలిసి దిగిన ఫోటో జీవన దగ్గర ఉంది అంటే జీవనకు నిజం తెలుసా? ఇక వీళ్ళిద్దరు భార్యాభర్తలని నాకంటే ముందుగా జీవనకు తెలుసు, అందుకే ఈ ఫోటో జీవన దగ్గర ఉంది. కానీ ఇప్పుడు అత్తయ్య కోపానికి కారణమేంటో తెలిసింది. ఎలా ఇక ఇప్పుడు నేను శ్రీతన్కు చైత్రకు పెళ్లి చేస్తే అత్తయ్య నా మీద ఇంకా కోపాన్ని చూపిస్తుంది అని చెప్పి ఆనంది అయితే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలంటే భయపడుతూ ఉంటుంది. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయకపోతే శ్రీతన్ చచ్చిపోయేలా ఉన్నాడు. వాడు ఇక చైత్ర మీద చాలా ప్రేమను పెంచుకున్నాడు. నేను మాట ఇచ్చానని నా మీద ఎంతో నమ్మకంతో ఉన్నాడు వాడు. ఏం చేయాలి అని చెప్పి ఆనంది అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీనుకి కాల్ చేసి, శ్రీను ఇక పూర్ణిమ ఆంటీ వాళ్ళకు ఏం కావాలో కొంచెం చూసుకుంటావా, నేను డబ్బులు పంపిస్తాను, సరుకులు ఇంట్లోకి ఏమైనా అవసరం ఉంటే వాళ్ళకు తెచ్చిపెట్టు అని చెప్పి ఆనంది అయితే ఇలా శ్రీనుకి కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక శ్రీను అయితే పూర్ణిమ ఇంటికి వస్తాడు. ఆంటీ ఇక నీకు ఏమైనా అవసరాలు ఉంటే మా అమ్మాడి చూసుకోమని చెప్పింది అని చెప్పి చాలా ప్రేమగా పిన్ని ఇక చైత్రను చెల్లెలని పిలుచుకుంటూ శ్రీను అయితే ఇలా పూర్ణిమ వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడే ఇక ఇలా చైత్ర అయితే ఇక సామాన్లు ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ కూడా లిస్టు రాస్తూ ఉంటుంది. ఇక ఆ లిస్టులోనే శ్రీతన్కి లవ్ లెటర్ రాస్తుంది. ఇది ఎలాగైనా శ్రీతన్కి ఇవ్వన్నయ్యా అని చెప్పి చైత్ర అయితే ఇక శ్రీనుకి ఒక లెటర్ ఇస్తుంది. కానీ ఇక ఆ విషయం అయితే పూర్ణిమ తెలుసుకొని ఆ పేపర్ను చింపి పడేస్తుంది. ఇక శ్రీతన్ ఇక చైత్ర మాట్లాడుకోకూడదు, వాళ్ళిద్దరిని కలవనివ్వకూడదు. ఇక నువ్వు నన్ను పిన్ని అని ఎంతో ఆప్యాయతగా మాట్లాడావు కాబట్టి నీ చెల్లెల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఇక నీ చెల్లెలకు మంచిగా న్యాయం జరగాలని చూసుకోవాలి. అంతేకాని ఇలా నువ్వు ఇక చైత్ర శ్రీతనికి ఏదో చెప్పమన్నది ఏదో ఇవ్వమన్నదని ఇవ్వొద్దు అని చెప్పి పూర్ణిమ అయితే ఇలా ఇక చైత్రను శ్రీతన్ని కల్వనివ్వకుండా చేస్తుంది. ఇక ఇలా శ్రీను అయితే చాలా బాధపడుతూ సరే పిన్ని కావలసిన సరుకులు తీసుకొచ్చి ఇచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక చైత్ర అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీను అయితే పాపం చెల్లెలు ఎంతో ఇష్టంగా లవ్ లెటర్ రాసి శ్రీతన్ బాబుకు ఇవ్వమంటే పిన్ని ఇవ్వకుండా చేసింది. ఇక్కడ శ్రీతన్ బాబు ఇలా ఉన్నాడు, అక్కడ చైత్ర చెల్లెలు ఇక ఇద్దరు కూడా ఒకేలా ఏడుస్తూ ఏం తినకుండా ఎన్నాళ్ళు వీళ్ళకి శిక్ష, ఈ ప్రేమ శిక్ష అని చెప్పి శ్రీను అయితే బాధపడుతూ ఉంటాడు వీళ్ళిద్దరిని చూసి. అప్పుడే ఇక అమ్మాడి అయితే శ్రీనుని కలవడానికి బస్తీకి వస్తుంది. ఏంటి అమ్మాడి నాతో ఏమైనా మాట్లాడాలా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉండగా, అవును శ్రీను, నేను ఇక శ్రీతన్కి చైత్రకు పెళ్లి చేస్తానని మాట ఇచ్చాను, కానీ ఆ మాట ఎందుకు ఇచ్చానా, ఆ మాటను వెనక్కి తీసుకోవాలని చూస్తున్నాను అని చెప్పి ఆనంది అంటూ ఉండగా అది విన్న ఇక శ్రీను అయితే ఏంటి అమ్మాడి నువ్వు ఇచ్చిన మాట వెనక్కి తీసుకోవడం ఏంటి, ఏం జరిగింది అని ఇక ఇలా అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అమ్మాడి అయితే ఇక ఇలా చెప్తూ ఉంటుంది శ్రీనుకైతే, చైత్ర పూర్ణిమ ఎవరో కాదు శ్రీను, మా మామయ్య రెండో భార్య పూర్ణిమ అంటే చైత్ర ఇక మా మామయ్యకు కన్న కూతురు, వాళ్ళు మా వాళ్ళు, కానీ మా అత్తయ్యకు వాళ్ళంటే ఇష్టం లేదు. ఇక నేను తెలిసే వాళ్ళకు హెల్ప్ చేస్తున్నానే మా అత్తయ్య నా మీద కోపం పెంచుకుంటుంది. ఇక నేను ఇప్పుడు దగ్గరుండి చైత్ర పెళ్లి చేశాననుకో ఇక నన్ను ఇంట్లో కూడా ఉండనివ్వదు అని చెప్పి ఆనంది అయితే శ్రీనుతో చెప్తూ ఉంటుంది. అది విన్న ఇక శ్రీను అయితే అవునా, ఇక చైత్ర చెల్లెలు మీ సొంత ఆడపడుచా అని చెప్పి శ్రీను సంతోషిస్తూ ఉంటాడు. అవును శ్రీను, నేను సంతోషించాలా ఇప్పుడు ఏడవాలా అర్థం కావట్లేదు. నా తమ్ముడు కోసం వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానని మాట ఇచ్చాను. ఇక వాళ్ళ జీవితం బాగుండాలంటే నా జీవితం నాశనమయ్యేలా ఉంది. అసలు ఏం చెయ్యాలో నాకేం అర్థం కావట్లేదు శ్రీను అని చెప్పి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే ఏంటి అమ్మాడి, ఈ శ్రీను ఉండగా నువ్వెందుకు బాధపడుతున్నావు? నీకు ఎప్పుడు నేను అండగా ఉంటాను. కష్టం వచ్చినప్పుడల్లా ఇక నువ్వు నీ శివయ్యను ఎలా తలుచుకుంటావో నన్ను కూడా అలా తలుచుకో, నీ కష్టాలన్నీ పోగొడతాను అని చెప్పి ఇక శ్రీను అయితే ధైర్యాన్ని చెప్తూ ఉంటాడు ఆనందికి. ఏంటి శ్రీను, నేను ఇంతలా బాధపడుతుంటే నువ్వు అంత హ్యాపీగా నాకు ధైర్యం చెప్తున్నావు. ఇక నేను ఈ పెళ్ళి ఎలా చేయగలను? ఈ పెళ్లి చేస్తే నాకు ఇక జ్యోతమ్మ ఇంట్లో ఇక ఈ ఇంట్లో రెండు ఇంట్లో స్థానం ఉండదు. ఇద్దరు కూడా నన్ను నేను చేసిన తప్పుకు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటారు. ఇక నేను నా ఫ్యామిలీస్కు దూరమై ఇక శ్రీతన్కి చైత్రకు పెళ్లి జరిపించాలా, ఇక నాకు వేరే ఆప్షన్ లేదా అని చెప్పి అంటూ ఉండగా, ఉంది అమ్మాడి, నేనున్నాను కదా వాళ్ళిద్దరి పెళ్లి జరిపించడానికి. ఇక నేనే దగ్గరుండి వాళ్ళిద్దరికి పెళ్లి జరిపించి వాళ్ళను సంతోషంగా ఉండేలా చేస్తాను. ఇక నువ్వు ఈ విషయం చెప్పకపోయినా నేను ఇక అదే అనుకుంటున్నాను. శ్రీతన్ బాబు అలా కూర్చొని ఏడవడం నాకు ఇష్టం లేదు. అక్కడ చైత్ర చెల్లెలు కూడా శ్రీతన్ బాబు కంటే ఎక్కువగా బాధపడుతుంది.
వీళ్ళ ప్రేమ బాధను చూసి నేనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామనుకున్నాను, కానీ ఇక ఇంతలోనే నువ్వు గుడ్ న్యూస్ చెప్పావు. ఇక చైత్ర ఎవరో కాదు, ఇక నీ సొంత ఆడపడుచని. కాబట్టి ఇక నింద నేను అనుభవిస్తాను. ఇక నీ మీద పడే నిందను నేను ఇక నా మీద వేసుకొని వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను. ఇక నీకు ఎలాంటి బాధలు ఉండవు. తప్పంతా నేనే చేసినట్టు అందరూ నన్నే తిడతారు. అయినా పర్లేదానంది, ఇక నేను భరిస్తాను కదా, నీకోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉంటానమ్మాడి అని చెప్పి శ్రీను అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే, శ్రీను నేనంటే నీకు ఎంత ఇష్టం, ఇక నా కోసం నువ్వు వాళ్ళిద్దరికి పెళ్లి చెయ్యి. ఇక తర్వాత నిజాలు తెలిసినా కూడా అందరికీ నీ మీదే కోపం ఉంటుంది, నీ మీద కొన్నాళ్ళు ఉంటుంది, తర్వాత మర్చిపోతారు. కానీ ఈ పెళ్లి నేనే దగ్గరుండి చేశాననుకో, ఇక జ్యోతమ్మ నాకు తెలియకుండా ఎందుకు చేశావని చెప్పి నా మీద కోపాన్ని చూపిస్తుంది. ఇక మా అత్తయ్య అయితే ఏకంగా నన్ను ఇంట్లో నుంచే గెంటేస్తుంది అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. సరే అమ్మాడి, నేను చూసుకుంటాను కదా, ఇక నువ్వు సైలెంట్గా ఉండు, బాధపడకు, నేనున్నంతకాలం నీకు ఏం కాకుండా చూసుకుంటాను అని చెప్పి శ్రీను అయితే ఆనంద్కి ధైర్యాన్ని చెప్పి పంపిస్తాడు. ఇక ఇంటికి వచ్చి శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు, ఎలా ఇక చెల్లెమ్మ పెళ్ళి శ్రీతన్ పెళ్ళి ఎలా చేయాలి, ఇక నేను ఏదో ఒకటి చేసి వీళ్ళ పెళ్ళి త్వరగా చేస్తేనే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, లేకుంటే అందరికీ నిజం తెలిస్తే ఇక వీళ్ళను విడగొట్టేస్తారు, ఇక వీళ్ళ ప్రేమలు విడిపోతే వీళ్ళు బ్రతికలేరు, పాపం వీళ్ళు చాలా సిన్సియర్గా లవ్ చేసుకున్నారు అని చెప్పి శ్రీను అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇలా చైత్ర శ్రీతన్ గురించి అప్పుడే ఇక ఇందుమతి ఇక జీవన ఇద్దరు కూడా ఇక ఆనందిని రెచ్చగొడుతూ ఉంటారు. ఇక మీరు మా తమ్ముని శ్రీతన్కి చైత్రకు పెళ్లి చేస్తానంటే చెప్పావంట కదా ఆనంది, ఏమైంది పెళ్లి విషయం అసలు మాట్లాడటం లేదు, వాళ్ళిద్దరికి పెళ్లి చేయొచ్చు కదా, ఇక నువ్వంటే శ్రీతన్కి చాలా ఇష్టం ఆనంది, నువ్వు మాట ఇచ్చావంటే ఖచ్చితంగా చేస్తావని నా తమ్ముడు శ్రీతన్ నమ్ముతున్నాడు, మా అమ్మా నాన్నలకు కూడా నీ మీద నమ్మకం కదా, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయి, నేను ఈ విషయం ఎవరికి చెప్పను ఆనంది, నా తమ్ముడు సంతోషమే నాకు కావాలి అని చెప్పి జీవన అయితే ఆనందిని రెచ్చగొట్టి ఇక సునంద ఇంట్లో నుండి బయటకు గెంటేచేయాలా ఇక ఏర్పాటు చేస్తుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే, ఏంటి జీవన వాళ్ళిద్దరు లవ్ మ్యాటర్ నీకు కూడా తెలిసిందా అని ఇక ఇలా అంటూ ఉండగా, అవును డాడీ కాల్ చేశాడు, ఇక శ్రీతన్ అలా ఉండడానికి కారణం ఏంటి అని నన్ను అడిగాడు, అప్పుడు నేను శ్రీతన్కి కాల్ చేశాను, శ్రీతన్ నాకు అన్ని విషయాలు చెప్పాడు, వాళ్ళిద్దరి పెళ్లి చేస్తానని నువ్వు మాట ఇచ్చావంట కదా, ఇక నువ్వు నీ మాట నిలబెట్టుకో ఆనంది అని చెప్పి జీవన అయితే ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇక ఆనందినైతే ఆ మాటలు విన్న ఆనందికైతే అనుమానం వస్తూ ఉంటుంది, ఏంటి ఈ జీవన నాకు ఇలా ఎంకరేజ్ చేయడం ఏంటి, ఎప్పుడైనా ఇక నా మీద కోపాన్ని చూపిస్తుంది కదా, ఏదో ప్లాన్లోనే ఉంది అంటే జీవనకు ఇక ఈ విషయం తెలుసు కాబట్టే అత్తయ్యకు నా మీద కోపం రావాలి, ఇక ఈ పెళ్లి చేసినందుకు నన్ను ఇంట్లో నుంచి పంపించాలని ఈ జీవన ఇక చాలా కలలు కంటుంది. కానీ ఇక నేను శ్రీనుతో కలిసి వాళ్ళిద్దరి పెళ్లి జరిపించబోతున్నానని వీళ్ళకు తెలియదు కదా అని చెప్పి ఆనంది అయితే తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక అత్తయ్యకు పూర్ణిమ ఫ్యామిలీ అంటే ఎందుకు ఇష్టం లేదో నాకు అర్థం కావట్లేదు. ఇక నువ్వు వాళ్ళకు హెల్ప్ చేస్తున్నప్పటి నుండి అత్తయ్య నీ మీద కోపాన్ని చూపిస్తుంది, అది అర్థమవుతుందా నీకు ఆనంది? నీకేమైనా నిజం తెలుసా పూర్ణిమ ఆంటీ గురించి అని చెప్పి తనకు ఏమీ తెలియనట్టు అంటూ ఉంటుంది జీవన అయితే. ఆనందికి తెలుసు కదా జీవన జీవన గురించి, జీవనకు పూర్ణిమ శశికాంత్ భార్య అని జీవనకు తెలుసని ఆనందికి తెలుసు. కాబట్టి ఇక జీవన ఇంతలా నటిస్తుందంటే ఏదో పక్కా ప్లాన్తోనే ఉంది అని చెప్పి ఆనంది అయితే ఇక జీవన మాటలు పట్టించుకోదు. ఇక నేను పెళ్లి చేస్తాను కదా నీకెందుకు, నువ్వు చెప్తే చెయ్యాల్సిన అవసరం నాకు ఇప్పుడు లేదు, నేను వాళ్ళ పెళ్లి ఎలా ఎప్పుడు చేయాలో ఎక్కడ చేయాలో నాకు తెలుసు అని చెప్పి ఇక జీవననైతే దగ్గరికి కూడా రానివ్వదు ఆనంది అయితే. ఇక ఈ రోజైతే ఇక ఇందుమతి అయితే బస్తీకి వస్తుంది. అప్పుడే ఇక జీవనకు కాల్ చేస్తుంది. జీవన, నేను ఇప్పుడు పూర్ణిమ ఇంటి పక్కనే ఉన్నాను. ఇక చైత్రను చూసి పూర్ణిమతో మాట్లాడి ఎలాగైనా ఇక చైత్రకు శ్రీతనికి పెళ్లి చేద్దామని పూర్ణిమతో మాట్లాడడానికి వచ్చాను, తనకు ఎంకరేజ్ చేయడానికి. ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నారని నేను పూర్ణిమకు చెప్తాను. ఖచ్చితంగా ఇక పూర్ణిమ కూడా ఒప్పుకొని ఇక ఆనంది చేతుల మీదుగా ఈ పెళ్లి జరిపిస్తుంది. తర్వాత ఇక ఆనంద జీవితం ఏమవుతుందో తెలుసు కదా అని చెప్పి ఇక బస్తీకి వచ్చి ఇలా కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనతో. అప్పుడే ఇక మాటలన్నీ కూడా శ్రీను వింటాడు. ఇక వీళ్ళు అమ్మాడిని ఇరికించడం కోసం ఇక వీళ్లకు శశికాంత్ భార్య పూర్ణిమ అని తెలిసి ఇదంతా చేస్తున్నారా, ఇక ఇప్పుడు తను మధ్యవర్తగా ఉండి ఇక జ్యోతి ఫ్యామిలీ ఒప్పుకోకపోయినా పెళ్లికి ఒప్పుకుందని చెప్పి ఇలా చెప్పి వీళ్ళ పెళ్లి ఇక ఆనంద్ చేతుల మీదుగా చేయించి ఆనందిని వీళ్ళు ఇక రెండు ఫ్యామిలీస్కు దూరం చేయాలనుకుంటున్నారు, వీళ్ళ అంతు తెలుస్తాను అని చెప్పి వీళ్ళ మాటలు చాటుగా విన్న శ్రీనుకైతే అర్థమవుతుంది. వెంటనే ఇక ఆనందికి కాల్ చేస్తాడు. అమ్మాడి, ఇక్కడ చాలా ఘోరం జరిగిపోతుంది, ఇందుమతి గారు రోజు కూడా బస్తీకి పూర్ణిమ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్తుంది, అసలు ఏం చేస్తుందో అర్థం కావట్లేదు, ఇక పెళ్లికే అందరూ ఒప్పుకున్నారు అని పూర్ణిమ పూర్ణిమ పిన్నిని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. ఇక దగ్గరుండి నీ చేతుల మీదుగానే ఇదంతా పెళ్లి జరిపించి నిన్ను ఇక రెండు కుటుంబాలకు దూరం చేయాలనుకుంటున్నారు అమ్మాడి అని చెప్పి శ్రీను అయితే ఇక్కడ జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తన అమ్మాడికి షేర్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే సరే శ్రీను, ఇక్కడ జీవన కూడా అలాగే మాట్లాడుతుంది, శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయమని నన్ను ఎంకరేజ్ చేస్తుంది, అది ఎందుకు చేస్తుందో అసలు ఏం కారణం వల్ల ఇలా మాట్లాడుతుందో నేను అర్థం చేసుకోగలను, ఎందుకంటే చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా మనం జీవన ఇందుమతి ఎలాంటి వాళ్ళో, వాళ్ళు ఇలా సడన్లా మంచివారుగా మారిపోతే ఎలా నమ్ముతాను నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళేదో పెద్ద ప్లాన్లోనే ఉన్నారు, మన ఇద్దరం వాళ్ళ ప్లాన్ను తిప్పి కొట్టాలి అని చెప్పి ఆనంది అయితే శ్రీనుతో చెప్తుంది. అప్పుడే ఇక శ్రీను అయితే అర్థమైందమ్మాడి, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కావద్దు, మొత్తం నేను చూసుకుంటాను, ఇక తప్పంతా నాదే అయినట్టు నేను అందరికీ చెప్తాను, నిన్ను మాత్రం క్షేమంగా ఉండేలా చూసుకుంటానమ్మాడి, వీళ్ళిద్దరు కలిసి వేసిన ప్లాన్ను ఎలా తిప్పికొడతానో చూడు అని చెప్పి శ్రీను అయితే ఇక ఈ రోజైతే ఎలాగైనా శ్రీతనికి చైత్రకు పెళ్లి చేసి ఇక జీవనకు ఇందుమతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి. ఇక లాయరమ్మ నా మీద కోపాన్ని చూపించినా సరే నా అమ్మాడి మీద ఎలాంటి నింద పడకూడదు, నా అమ్మాడి కుటుంబాలకు దూరం కాకూడదు అని చెప్పి శ్రీను అయితే గట్టి నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఇందుమతి పూర్ణిమతో మాట్లాడుతుంది. ఇక మా వాళ్ళు ఓకే అన్నారు, ఇక మీకేంటి ప్రాబ్లం, మాది చాలా పెద్ద ఫ్యామిలీ, అందరూ ఉన్నారు, మీకు ఎవ్వరూ లేరు, అంత పెద్ద ఫ్యామిలీ, ఇక మీ ఫ్యామిలీతో కలిసిపోతున్నందుకు మీరు సంతోషంగా ఉండాలి, కానీ ఎందుకు ఇలా అంటున్నారు, ఇక మాకు ఆస్తులు అంతస్తులు, ఇక లాయర్లు జడ్జీలు అందరూ మా ఫ్యామిలీలోనే ఉన్నారు, అలాంటి ఫ్యామిలీ నీ కూతురుకు దొరకడం మీరు చేసుకున్న అదృష్టమమ్మా అని చెప్పి ఇందుమతి అయితే పూర్ణిమను ఒప్పించడానికి ఎన్నో మాటలు చెప్తూ ఉంటుంది. అయినా కూడా సునందకు భయపడి పూర్ణిమ అయితే ఈ పెళ్లికి అస్సలు ఒప్పుకోదు. ఇక వీళ్లకు అంతా తెలిసినా కూడా ఆనందిని బ్యాట్ చేయడం కోసం ఇక శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయాలని గట్టి నిర్ణయం తీసుకుంటారు ఇందుమతి జీవన అయితే. అప్పుడే ఇక వీళ్ళు ఇక్కడ ఉంటే ఎలాగైనా నా కూతురికి శ్రీతనికి పెళ్లి చేసేలా ఉన్నారు, ఇక నేను వెళ్ళిపోవాలి ఎవరికి చెప్పకుండా, ఈ కేసు ఇప్పటి అంతలో పూర్తయ్యేలా లేదు అని చెప్పి ఇక పూర్ణిమ అయితే చైత్రను తీసుకొని ఇక ఇలా రాత్రికి రాత్రే వెళ్ళిపోదామని ఇక ప్లాన్ వేస్తుంది. ఇక పూర్ణిమ ప్లాన్ ముందుగానే తెలుసుకున్న చైత్ర అయితే వెంటనే ఇక శ్రీను శ్రీను అన్నయ్యకు కాల్ చేస్తుంది. ఇక శ్రీను కాల్ చేయగానే చైత్ర దగ్గరికి వస్తాడు. ఏంటి చెల్లెమ్మ వెళ్ళిపోతున్నారా ఎవరికి చెప్పకుండా, పిన్ని ఇంత పెద్ద ఏర్పాటు చేసిందా, ఇక నేను ఇప్పుడే వస్తున్నాను, నిన్ను తీసుకొని వచ్చేస్తాను, పిన్నికి తెలియకుండా ఇక నీకు శ్రీతన్ బాబుకు పెళ్లి చేస్తాను, తర్వాత ఇక పిన్ని ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు అని చెప్పి శ్రీను అయితే అంటూ ఉంటాడు చైత్రతో. అప్పుడే ఇక చైత్ర అయితే సరే అన్నయ్య, ముందుగా నువ్వు ఇక్కడికి త్వరగా వచ్చేసేయ్, ఇక శ్రీతన్ ఎక్కడున్నాడు, శ్రీతను తీసుకుని నువ్వు ఇక్కడికి వచ్చేసేయ్ అని చెప్పి చైత్ర అయితే శ్రీనుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే సరే అని చెప్పి కాల్ కట్ చేసి శ్రీతన్ బాబును తీసుకొని శ్రీతన్ బాబు చైత్ర వాళ్ళు వెళ్ళిపోతున్నారంట, ఇక ఇప్పుడు వెళ్ళిపోతే మనకు ఎప్పటికీ కనిపించరు వాళ్ళు, అసలు ఇక పిన్ని ఎందుకు అంతలా బాధపడుతుందో వెళ్ళిపోవాలనుకుంటుందో అర్థం కావట్లేదు, కానీ ముందుగా మీ ఇద్దరికి పెళ్లి చేయడం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, పద శ్రీతన్ బాబు అని చెప్పి శ్రీను అయితే ఇక ఇలా శ్రీతన్ను తీసుకొని చైత్ర దగ్గరికి వస్తాడు. ఇక చైత్ర కూడా ఇక వాళ్ళ అమ్మ చూడకుండా ఉన్నప్పుడు బయటకు వస్తుంది. ఇక చైత్రను శ్రీతన్ను ఇద్దరిని తీసుకొని నేరుగా ఇక శ్రీను అయితే ఎవరికి తెలియకుండా గుడికి తీసుకెళ్తాడు. ఇక ఇప్పుడు పూజారి గారు ఒక్కరే ఉన్నారు కాబట్టి ఈ టైంలో ఎవరు కూడా గుడికి రారు. వెంటనే ఇక వీళ్ళిద్దరి పెళ్లి జరిపించాలి అని చెప్పి పూజారితో మాట్లాడతాడు. అప్పుడే పూజారి అయితే తప్పకుండా ఇప్పుడే నేను వేద మంత్రాలు చదువుతాను, వీళ్ళిద్దరికి పెళ్లి చేసేద్దాం శ్రీను అని చెప్పి ఇక పూజారి సమక్షంలో గుళ్ళో ఇక వీళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తాడు. దగ్గరుండి శ్రీను అయితే వీళ్ళ పెళ్లి జరిగిపోయిన తర్వాత ముందుగా ఇక అమ్మాడికి కాల్ చేస్తాడు. అమ్మాడి జరిగింది ఇది, ఇక పిన్ని వెళ్ళిపోవాలని చూసింది, ఇక నేను ఇంతలోనే శ్రీతన్ బాబును చైత్రను ఇక ఇలా గుడికి తీసుకెళ్లి పెళ్లి చేసుకొచ్చాను. నేను చేసింది తప్పని నాకు అనిపించటం లేదు, కానీ నాకు నీకు తప్ప మిగతా వాళ్ళందరికీ నేను చేసింది తప్పే కదా. ఇక నాకు ఎలాంటి శిక్ష విధించినా ఆ లాయరమ్మ నీ కోసం భరిస్తాను అమ్మాడి అని చెప్పి శ్రీను అయితే వీళ్ళిద్దరికీ నేనే దగ్గరుండి పెళ్లి చేశానని అమ్మాడికి కాల్ చేసి చెప్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే పాపం శ్రీను నా కోసం అలేఖ్యను పెళ్లి చేసుకున్నాడు, మా జీవితంలోకి అలేఖ్య వచ్చిందని చెప్పి మళ్ళీ ఇక నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే శ్రీను నా మాట నిలబెట్టాడు, చైత్రకు శ్రీతనికి పెళ్లి చేసి ఇక నా కోసం శ్రీను ఎన్నో చేస్తున్నాడు, తన జీవితాన్ని త్యాగం చేశాడు, ఇలాంటి ఫ్రెండ్ నాకు దొరికినందుకు నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి శ్రీను చేసిన పనికైతే ఆనంది చాలా సంతోషిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పెళ్లి దగ్గరికి వెళ్ళిపోతే కావాలని ఆనంది శ్రీనుతో వీళ్ళిద్దరి పెళ్లి జరిపించిందని అనుమానం వస్తుందని ఆనంది అయితే తెలిసినా కూడా తెలియనట్టు సైలెంట్గా ఉంటుంది. ఇక శ్రీతనైతే చైత్రను తీసుకొని ఇక మన ఇంటికి వెళ్దాం శ్రీను అని ఇక ఇలా అంటూ ఉంటాడు. శ్రీను అయితే సరే శ్రీతన్ బాబు ముందుగా ఇక మన ఇంటికే వెళ్దాం అని చెప్పి దగ్గరుండి శ్రీను అయితే శ్రీతన్కి చైత్రకు పెళ్లి చేసి జ్యోతమ్మ ఇంటికి తీసుకెళ్తాడు. ఇక వీళ్ళని దూరంగా చూసిన సూర్యజ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి శ్రీను, ఏం చేసావు నువ్వు అసలు? శ్రీతన్కు మాకు తెలియకుండా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తావా ఏంటి అసలు ఏమనుకుంటున్నావు ఈ ఫ్యామిలీ గురించి నువ్వు అని చెప్పి జ్యోతి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. దాంతో ఇక శ్రీను అయితే నన్ను క్షమించండి అమ్మ లాయరమ్మ, ఇక శ్రీతన్ బాబు బాధను నేను చూడలేకపోయాను. శ్రీతన్ బాబు ఈ అమ్మాయిని ప్రేమించాడు, వీళ్ళిద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారు కాబట్టి వీళ్ళిద్దరికి పెళ్లి చేశాను. మరి మరికొద్దిసేపు లేట్ అయి ఉంటే ఇక చైత్ర వెళ్ళిపోయేది, తర్వాత శ్రీతన్ బాబు బ్రతుకు ఆగమైపోయేది. ఇక నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి లాయరమ్మ అని చెప్పి శ్రీను అయితే ఇలా క్షమాపణ అడుగుతూ ఉంటాడు జ్యోతినైతే. ఆ మాటలు విన్న జ్యోతి అయితే చాలా కోపంగా శ్రీను చెంప పగలగొడుతుంది. అప్పుడే ఇక శ్రీతన్ చైత్ర అయితే తప్పంతా మాదే, శ్రీనును కొట్టొద్దు అని చెప్పి వాళ్ళైతే అంటూ ఉంటారు. ఏంట్రా శ్రీతన్ నువ్వు చేసిన పని, జీవన లవ్ మ్యారేజ్ చేసుకుంది, మేము ఎవ్వరం లేకున్నా తను లేచిపోయి పెళ్లి చేసుకుంది, ఇక నీ పెళ్ళైనా మేము దగ్గరుండి ఘనంగా చేయాలనుకున్నాము. ఇక ఇది లాయర్లున్న కుటుంబం, జడ్జి కుటుంబం అంటే చాలా పరువు గౌరవం మర్యాద ఉంటుంది. కానీ అలాంటివి ఏవి లేకుండా ఇలా దొంగచాటుగా పెళ్లి చేసుకొని వస్తే మా పరువు మా గౌరవం ఏమైపోతుందా ఆలోచించిన అవసరం లేదా నీకు? ఇక గౌరవం పరువు కంటే ప్రేమే ముఖ్యమా అని చెప్పి జ్యోతి అయితే శ్రీతన్ని చాలా తిడుతూ ఉంటుంది శ్రీను చెంప పగలగొట్టి. అప్పుడే ఇక ఇలా ఇందుమతి అయితే షాక్ అవుతుంది. ఏంటి ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఈ పెళ్లి ఆనంద్ చేతుల మీదుగా జరిపించి ఆనందిని రెండు కుటుంబాలకు దూరం చేసి ఎప్పటికీ ఇంటికి రాకుండా చేయాలి ఆనందినంటే ఇలా జరిగిందేంటి? ఇక ఆనందిని కాపాడడానికి ఈ శ్రీను రంగంలోకి దిగాడా అంటే మా ప్లాన్ వీడు ముందుగానే తెలుసుకొని వీళ్ళిద్దరికీ పెళ్లి చేసుకొని ఇలా ఇంటికి తీసుకొచ్చాడా అని చెప్పి ఇక ఇలా ఇందుమతి అయితే షాక్లో ఉంటుంది శ్రీను ఇచ్చిన షాక్ అయితే. అప్పుడే ఇక జ్యోతికైతే నెమ్మదిగా చెప్తూ ఉంటాడు శ్రీను అయితే, ఇక జ్యోతమ్మ నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి, ఇక వీళ్ళిద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారు, అంతేకాదు ఇక ఈ చైత్ర ఎవరో కాదు శశికాంత్ గారి కన్న కూతురు, ఇక అతను కన్న కూతురని తెలిసినప్పటి నుండి ఇక నేను ఎలాగైనా వీళ్ళిద్దరి పెళ్లి జరిపించాలనుకున్నాను, వీళ్ళిద్దరూ ఇన్నాళ్ళు అనాథలుగా బ్రతికారు, వీళ్ళమ్మ చైత్ర చాలా మంచి వాళ్ళు, శ్రీతన్ బాబుకు ఇక సరైన జోడి, అందుకే నేను ఇలా చేశాను అని చెప్పి ఇక శ్రీను అయితే శశికాంత్ కన్న కూతురు చైత్ర అనే నిజం జ్యోతి ముందు బయట పెడతాడు. అది విన్న ఇక జ్యోతి సూర్యులకైతే ఏం అర్థం కాదు. వెంటనే సునందకు కాల్ చేస్తారు. ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పూర్ణిమ కూతురు చైత్రను మీ శ్రీతన్ పెళ్లి చేసుకున్నాడా? దగ్గరుండి శ్రీను వీళ్ళిద్దరు పెళ్లి చేశాడా? శ్రీను గానికి ఎంత ధైర్యం అని చెప్పి సునంద కూడా చాలా కోపంగా ఫీల్ అవుతుంది. అప్పుడే ఇక నిజం తెలుసుకున్న ఆనంది శశికాంత్ అందరూ కూడా జ్యోతి సూర్యుల దగ్గరికి వస్తారు. ఇక జరిగిందంతా ఆనంది శశికాంత్ అయితే వివరించి చెప్తారు జ్యోతి సూర్యులకు. ఇక జ్యోతి సూర్యులైతే శశికాంత్ మంచితనాన్ని అర్థం చేసుకుని ఇక చైత్రకు పూర్ణిమకు జరిగిన అన్యాయాన్ని సహించలేకపో సహించలేకపోతారు జ్యోతి సూర్యులైతే. ఇక శ్రీను తీసుకున్న నిర్ణయానికి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసినందుకు ఇక జ్యోతి సూర్యులు కూడా శ్రీనుని ఇక మెచ్చుకుంటూ ఉంటారు. చూద్దాం మరి ఇక తర్వాత సునంద ఇప్పుడు ఏం చేయబోతుందనేది. ఇక ఈ విధంగానైతే శ్రీను ఇందుమతికి జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయబోతున్నాడు ఈ రోజైతే. చూద్దాం చూద్దాం మరి ఇక సునంద మరి ఇక ఆనంది మీద కోపాన్ని చూపిస్తుందా? ఇదంతా శ్రీనుతో కలిసి ఆనందే చేయించిందని ఆనందిని అపార్థం చేసుకోబోతుందా సునంద? మరి ఇక సునంద ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? మరి ఇక జ్యోతి సూర్యులైతే ఖచ్చితంగా శశికాంత్ను అర్థం చేసుకొని చైత్రను తన కోడలిగా ఒప్పుకుంటారు అనిపిస్తుంది. చూడాలి మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.